ఎగ్జాంపుల్, కృష్ణానదిలో కాలుష్యం వల్ల జలచరాలు కనుమరుగవుతున్నాయి. ఇవి మూడు ఏ టాపిక్ ఇచ్చినా ఈ మూడింటి మీద మనం ఫోకస్ చేయాలి. Hi friends, welcome back to my channel. So ఈరోజు ఎడిటోరియల్ వచ్చేసి చాలా ముఖ్యమైన టాపిక్. ఇది గ్రూప్ వన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎస్ఐలో, జనరల్ ఎస్ఐలో చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. కాలుష్య కోరల్లో నదీ జలాలు అంటే ఇక్కడ నదీ జలాల యొక్క కాలుష్యం ఏ విధంగా ఉంది, దానివల్ల వచ్చేటటువంటి దానికి సంబంధించినటువంటి కారణాలు ఏ విధంగా ఉన్నాయి, సమస్య ఎంత తీవ్రంగా ఉంది అండ్ అదేవిధంగా దా పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దాము. దానికి కావాల్సిన పరిష్కార మార్గాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుందాము. సో ఇక్కడ టాపిక్ ఏంటంటే భారతదేశంలోని నదీ జలాలు ఏ విధంగా కాలుష్యం అవుతున్నాయి అని చెప్పేసి మనం తెలుసుకుంటే, ముఖ్యంగా జనరల్ ఎస్సేలో ఒక మూడింటికి మనం ఆన్సర్ కనుక్కోవాల్సి ఉంటుంది. ఫస్ట్ సమస్య ఏంటి, నెక్స్ట్ దానికి కారణాలు ఏమిటి, దానికి పరిష్కార మార్గాలు ఏంటి. ఇవి మూడు ఏ టాపిక్ ఇచ్చినా ఈ మూడింటి మీద మనం ఫోకస్ చేయాలి. ఫస్ట్ ఇచ్చిన ఒక సమస్య ఏంటి, ఆ సమస్య ఎన్ని రకాలుగా ఉంది, ఏ విధంగా ఉంది, మరి ఈ సమస్య రావడానికి కారణాలు ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ సమస్యకి కారణాలు అండ్ అదేవిధంగా నువ్వు ఇచ్చే సూచనలు ఏంటి, పరిష్కార మార్గాలు ఏంటి అని తెలుసుకుంటే సరిపోద్ది. సో ఇటీవలి కుంభమేళ సందర్భంగా కోట్ల మంది స్నానాలు చేసిన గంగా నదిలో నీరు స్వచ్ఛంగానే ఉన్నట్లు వార్తలు వెలువడ్డాయి. ప్రపంచంలో మరే ఇతర నది కన్నా యాభై రెట్లు వేగంగా హానికర బ్యాక్టీరియాను నిర్మూలించే అద్భుత శక్తి గంగా నీటికి ఉందని పరిశోధకులు పేర్కొన్నారు. దాదాపు పదకొండు వందల రకాల హితకర బ్యాక్టీరియా ఫేజెస్ గంగా నీటిలో ఉన్నాయని, అవి హానికారక బ్యాక్టీరియా ఆర్ఎన్ఏను నాశనం చేస్తాయని మరికొందరు శాస్త్రవేత్తలు వెల్లడించారు. సో వీటిని గంగా నదికి అంగరక్షకులుగా వర్ణించారు. కానీ గంగతో పాటు ఎన్నో నదులు తీవ్రంగా కలుషితం అవుతున్నాయి. ఇక్కడ నదులు ప్రకృతి యొక్క జీవనాడులను మనం చెప్పుకోవచ్చు. అవి మానవ జీవనానికి నీరు, సాగుకు సారవంతం మరియు సంస్కృతికి స్ఫూర్తిని అందిస్తాయి. కానీ ఈ ఆధునిక యుగంలో నదీ జలాలు కాలుష్యం అనే పెను సమస్య కోరల్లో చిక్కుకొని తమ పవిత్రతను కోల్పోవడం జరుగుతుంది. ఇక్కడ బ్యాక్టీరియా నాశనలు గంగా నదిలోనే కాదు, అన్ని చెరువులు, నదులు, సముద్రాలతో పాటు మానవుడి ఉదరంలోనూ ఉండి కాపలా కాస్తాయి. గంగా నది బురదలో బ్యాక్టీరియా సంహారక జీవులు ఉన్నాయని పర్యావరణ శాస్త్రం కాలుష్య పరిశోధన పత్రిక రెండు వేల ఇరవై రెండు డిసెంబరు సంచికలో ప్రచురితమైన వ్యాసం తెలిపింది. సో ఈ బ్యాక్టీరియా ఫేజెస్ ప్రపంచంలోని పలు ఇతర నదుల్లో కనిపిస్తాయి. అవి బ్యాక్టీరియాలో ప్రవేశించి తామర తంపరగా పెరిగిపోయి బ్యాక్టీరియా విచ్ఛిన్నమయ్యేలా చేస్తాయి. ఈ జీవుల్ని బ్యాక్టీరియాను తినేసి బ్రతికే పరన్న భుక్కులుగా వర్ణించాలి.
గంగతో పాటు ప్రపంచంలో అన్ని జలాశయాల్లో ఈ కోలి బ్యాక్టీరియాను హతమార్చే సూక్ష్మజీవులు ఉన్నాయి. సో వ్యర్థాల చేరిక అనేది ఏ విధంగా జరుగుతుంది అని చూసుకున్నట్లయితే, భారతదేశంలోని అన్ని నదుల మాదిరిగానే గంగాలోకి మానవ జంతు వ్యర్థాల, నగరాల మురుగు, పారిశ్రామిక కాలుష్యాలు ప్రవహిస్తున్నాయి. ఇంతటి భారీ పరిమాణంలో కాలుష్యాన్ని నిరోధించే సామర్థ్యం బ్యాక్టీరియా సంహారక జీవులకు ఉండదని మనం గ్రహించాలి. ఈ సందర్భంగా జాతీయ హరిత ట్రిబ్యునల్కు కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సమర్పించిన నివేదికను ఊటంకించాలి. ప్రయాగ్రాజ్లో కొన్ని చోట్ల నీటి నాణ్యతను బోర్డు పరిశీలించింది. స్నానం చేయడానికి ఉపయోగించే నీటిలో కోలిఫామ్ బ్యాక్టీరియా ప్రతి వంద మిల్లీలీటర్ల నీటిలో రెండు వేల ఐదు వందల పాళ్లను మించకూడదు. కానీ శాస్త్రి బ్రిడ్జి దగ్గర గంగా నీటిలో మానవ జంతు వ్యర్థాల నుంచి జనించిన కోలిఫామ్ బ్యాక్టీరియా పదకొండు వేల పాళ్ళు ఉంది. మరొక చోట ఏడు వేల తొమ్మిది వందల పాళ్ళు ఉంది. కొన్నేళ్ల నుంచి సిపిసిబి గంగా జలాన్ని తరచూ పరీక్షిస్తూ ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారము వంద మిల్లీలీటర్ల తాగునీటిలో కోలిఫామ్ బ్యాక్టీరియా అసలు ఉండనే కూడదు. ప్రయాగ్రాజ్లో కొన్ని చోట్ల నీటిలో చాలా ఎక్కువ బీఓడి, బయాలజికల్ ఆక్సిజన్ డిమాండ్ ఉంది. నీటిలోని సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేయడానికి కావలసిన ఆక్సిజన్ను బీఓడి అంటారు. సో ఇది అధికంగా ఉందంటే నీటిలో కాలుష్యం ఎక్కువగా ఉందని అర్థం. బీఓడి ఎక్కువైతే నీటిలో ఆక్సిజన్ పరిమాణం తగ్గిపోతుంది. వ్యర్థాలను నిర్మూలించడానికి సూక్ష్మజీవులు ఎక్కువగా ఆక్సిజన్ను ఉపయోగించుకోవడమే ఇందుకు కారణమవుతుంది. నదిలో లీటరు జలంలో బీఓడి స్థాయి మూడు మిల్లీగ్రాముల కన్నా తక్కువగా ఉంటేనే అది స్నానం చేయడానికి యోగ్యము. ఈ ఏడాది జనవరి పదహారున సంగమం నీటిలో బీఓడి స్థాయి ఫైవ్ పాయింట్ జీరో నైన్ మిల్లీగ్రాములను మించిపోయిందని కేంద్ర ప్రభుత్వ గణాంకాలే చెబుతున్నాయి. అంటే ఆ నీరు త్రాగడానికి, స్నానం చేయడానికి పనికిరాదన్నమాట. జనవరి పదమూడవ తేదీ తర్వాత గంగా నది కాలుష్య స్థాయి గురించి నివేదిక సమర్పించనందుకు ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ బోర్డును జాతీయ హరిత ట్రిబ్యునల్ మందలించింది. అందుకు ముందు నాటి కాలుష్య స్థితిపై మాత్రమే ఈ బోర్డు నివేదిక సమర్పించింది. గంగా నదిలోకి చుట్టుపక్కల జనావాసాల నుంచి మురుగు, మానవ, జంతు వ్యర్థాలతో మిళితమైన నీరు వందల కోట్ల లీటర్ల మేరకు చేరుతుండటంతో కాలుష్యం బారిన పడుతుందని చెప్పడం జరిగింది. కారణాల గురించి చూసుకుందాము. ముఖ్యంగా కాలుష్య కారణాలు.
సో నదీ జలాల కాలుష్యానికి ప్రధాన కారణాలు మానవ కార్యకలాపాలే. పారిశ్రామికీకరణ, పట్టణీకరణ మరియు వ్యవసాయ విప్లవము ఈ సమస్యను మరింత తీవ్రతరం చేశాయి. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ పారిశ్రామిక వ్యర్థాలు. పారిశ్రామిక వ్యర్థాలు ఈ ఫ్యాక్టరీల నుండి విడుదలయ్యే రసాయనాలు మరియు లోహాలు మరియు విషపూరిత పదార్థాలు నదుల్లో కలవడం వల్ల, సో ఉదాహరణ చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని మూసీ నది కాలుష్యము ఎంత తీవ్రంగా ఉందో మనము చూస్తూనే ఉన్నాము. అందుకు కారణం ఏంటంటే పారిశ్రామిక వ్యర్థాలు అనేటివి మూసీ నదిలో కలవడం వల్ల దాని యొక్క మూసీ నది కాలుష్య తీవ్రత అనేది అధికంగా ఉన్నది. పట్టణ వ్యర్థాలు రెండో కారణం పట్టణ వ్యర్థాలుగా మనం చెప్పుకోవచ్చు. మరి ఏంటంటే పెద్ద నగరాల్లో మురుగునీరు శుద్ధి చేయకుండా నదుల్లోకి వదలడం ద్వారా వదలడం అనేది సర్వసాధారణం. సో దీనివల్ల ఏంటంటే బ్యాక్టీరియా మరియు ఆర్గానిక్ కాలుష్యం అనేది పెరుగుతుంది. పెద్ద పెద్ద పట్టణాల్లో మురుగునీరు అనేది శుద్ధి చేయకుండానే నదుల్లోకి వదిలేస్తారు, అది సర్వసాధారణం. సో దీనివల్ల ఏంది ఏం జరుగుతుంది అంటే బ్యాక్టీరియా మరియు ఆర్గానిక్ కాలుష్యం అనేది పెరిగిపోతుంది. ఇది పెద్ద పెద్ద పట్టణాల్లో జరుగుతుంది. ఇది ఒక కారణం అయితే, నెక్స్ట్ ఇంకొక కారణం గురించి చూసుకున్నట్లయితే వ్యవసాయ కాలుష్యం కూడా మనము కారణంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయ కాలుష్యము వ్యవసాయ కాలుష్యం ఏ విధంగా జరుగుతుందంటే ఇప్పుడు వ్యవసాయంలో మనం సాధారణంగా రసాయనిక ఎరువులు ఉపయోగిస్తాము, పురుగుల మందులు కూడా యూజ్ చేస్తాము. అటువంటి సందర్భంలో అప్పుడు వర్షం ఆ సమయంలో వర్షం పడితే ఆ వర్షపు నీరు ఈ రసాయనాలు కలిసి ఆ ఆ నీరు అంతా నదుల్లోకి చేరడం వల్ల ఆ రసాయనాలు అనేటివి నీటి గుణాన్ని దెబ్బతీస్తుంది. సో అందువల్లనే వ్యవసాయ కాలుష్యం కూడా ఇది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మరి వీటికి సంబంధించినటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, కాన్సిక్వెన్సెస్ చూద్దాము. కాలుష్య పరిణామాలు కాలుష్య పరిణామాలు చూసుకున్నట్లయితే కాలుష్యం వల్ల నదీ జలాలు తమ సహజ స్వభావాన్ని కోల్పోయి జీవరాశులకు మరియు మానవులకు హాని కలిగిస్తున్నాయి. సో అందులో చూసుకున్నట్లయితే పర్యావరణ విధ్వంసం ఒకటి. పర్యావరణ విధ్వంసం. సో ఇందులో నీటిలో ఆక్సిజన్ స్థాయి తగ్గడం వల్ల చేపలు మరియు ఇతర జలజీవులు చనిపోతున్నాయి. ఎగ్జాంపుల్, కృష్ణానదిలో కాలుష్యం వల్ల జలచరాలు కనుమరుగుతున్నాయి. ఆరోగ్య సమస్యలు.
ఆరోగ్య సమస్యలు. కలుషిత నీటిని తాగడం వల్ల లేదా ఉపయోగించడం వల్ల కడుపు నొప్పి, కాలేయ వ్యాధులు మరియు క్యాన్సర్ వంటి అనేక రోగాలు వస్తాయి. ఇది కూడా ఆరోగ్య సమస్య కూడా ఒక పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వ్యవసాయ నష్టం అనేది, వ్యవసాయ నష్టం ఏ విధంగా పరిణామం అవుతుందో చూద్దాము. వ్యవసాయ నష్టము కలుషిత నీటిలో కలుషిత నీటితో పంటలు పండించడం వల్ల భూసారం అనేది ఏమవుతుంది, భూమి యొక్క సారం అనేది చెడిపోతుంది. మరి అదేవిధంగా దిగుబడి అనేది తగ్గుతుంది. సో దీనివల్ల వ్యవసాయం అనేది నష్టం రావడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ పరిణామం సామాజిక ప్రభావం చూసుకుందాం. సో నదులు కలుషితమైతే నీటి కొరత ఏర్పడి సంఘర్షణలు, నీటి యుద్ధాలు, నీటి కోసం సంఘర్షణలు తలెత్తే అవకాశం అనేది సామాజికంగా మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. నదులు కలుషితమైతే నీటి కొరత ఏర్పడుతుంది. నీటి కొరత ఏర్పడడం వల్ల సంఘర్షణలు, సమాజంలో సంఘర్షణలు అనేవి తలెత్తే అవకాశం ఉంటుంది. మరి పరిష్కార మార్గాలు ఏంటి వీటికి అంటే పరిష్కార మార్గాలు. సో నదీ జలాలను కాపాడడం మనందరి బాధ్యత. దీనికి కొన్ని సమర్థవంతమైన చర్యలు అనేటివి మనం తీసుకోవాల్సి ఉంటుంది, చాలా అవసరం ఉంటుంది. సో అందులో వల్ల అందులో పరిష్కార మార్గాల్లో ముఖ్యంగా మొదటి ఏంటంటే పారిశ్రామిక నియంత్రీకరణ ఉండాలి. నియంత్రణ. సో ఫ్యాక్టరీల నుండి వ్యర్థాలను శుద్ధి చేసిన తరువాతే నదుల్లోకి వదలాలని కఠినమైన చర్యలు అమలు చేయాలి. ఫ్యాక్టరీల నుండి వచ్చేటటువంటి వ్యర్థాలు అనేటివి ఏవైతే ఉన్నాయో వాటిని శుద్ధి చేసి ఆ తర్వాతే నదుల్లోకి వెళ్ళాలనే కఠినమైన చట్టాలు అనేటివి అమలు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మురుగునీటి శుద్ధి, పట్టణాల్లో సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను ఏర్పాటు చేసి కలుషిత నీటిని శుద్ధి చేయాలి. ఈ కలుషిత నీటిని శుద్ధి చేయడానికి కొన్ని పట్టణాల్లో సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి. సో దీని ఈ ప్లాంట్ల వల్ల కలుషితమైన నీటిని శుద్ధి చేయాల్సి ఉంటుంది. ఈ ప్లాంట్లలో కలుషితమైన నీటిని శుద్ధి చేస్తారు. నెక్స్ట్ మూడవది వ్యవసాయ సంస్కరణలు.
సో వ్యవసాయ సంస్కరణలు ఏమంటే అంటే రసాయన ఎరువుల స్థానంలో సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి. తద్వారా వ్యవసాయ సంస్కరణలను అమలు చేయవచ్చు. నెక్స్ట్ నాలుగో పాయింట్, ప్రజా అవగాహన ఉండాలి. సో నదుల పవిత్రతను కాపాడటానికి ప్రజల్లో చైతన్యం కలిగించే కార్యక్రమాలు నిర్వహించాలి. ఏంటి అంటే ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే నమామి గంగే, నమామి గంగే వంటి ప్రచారాలు తెలంగాణలోనూ మనం అమలు చేసుకోవచ్చు, అమలు చేయవచ్చు. నెక్స్ట్ లాస్ట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ చొరవ అనేది చాలా ముఖ్యమైనది. ఇక్కడ ప్రభుత్వ చొరవ, నది శుద్ధి పథకాలకు నిధులు కేటాయించాలి. అదేవిధంగా కాలుష్య నియంత్రణ బోర్డులను బలోపేతం చేయాలి. ఏంటంటే నదీ శుద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వాటికి నిధులు కేటాయించాలి. అదేవిధంగా కాలుష్య నియంత్రణ బోర్డులను బలోపేతం చేసి కఠినంగా శిక్షలను అమలు చేయాలి. దీనికి చాలా ముఖ్యమైన పాయింట్స్గా మనం చెప్పుకోవచ్చు. పారిశ్రామిక నియంత్రణ ఉండాలి. మరి అదేవిధంగా మురుగునీటి శుద్ధి కోసం పట్టణాల్లో సీవరేజ్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వ్యవసాయ సంస్కరణలు చేయాలి. ఇందులో ఏంటి అంటే వ్యవసాయ సంస్కరణలో భాగంగా రసాయన ఎరువుల బదులు సేంద్రియ ఎరువులు వాడాలి. అదేవిధంగా ప్రజా అవగాహన అనేది చాలా ముఖ్యము. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే నమామి గంగే. అదేవిధంగా ప్రభుత్వ చొరవ కూడా ఉండాలి. ఎందుకంటే మంచినీటి శుద్ధి నీటి కోసము నిధులు కేటాయింపులు చేయాలి. అదేవిధంగా కాలుష్య నియంత్రణ బోర్డులను బలోపేతం చేయాలి. నదులు కేవలం నీటి వనరులు మాత్రమే కాదు, అవి మన సంస్కృతి, జీవన విధానం యొక్క ప్రతీకలు. కానీ కాలుష్యం వల్ల ఈ జీవనాడులు మరణపడుతున్నాయి. తెలంగాణలో కృష్ణా, గోదావరి, మూసి వంటి నదులు కాలుష్య బారిన పడ్డాయి ఆల్రెడీ. సో ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం మరియు సమాజం మరియు వ్యక్తులు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. నదులను కాపాడితేనే మన భవిష్యత్తును కాపాడిన వారమవుతాము. నీరు లేనిదే జీవం లేదు, కాలుష్యం లేనిదే నీరు లేదు అనే సత్యాన్ని మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. గంగా నది జన్మస్థానం నుంచి రిషికేశ్ వరకు నీరు స్వచ్ఛంగానే ఉంటుంది. అక్కడ మురుగు చేరిక బాగా తక్కువ కాబట్టి నదీ జలంలో ఆక్సిజన్ దండిగా ఉంటుంది. రిషికేశ్ నుంచి దిగువకు పారే కొద్దీ గంగలో కాలుష్య కారకాలు ఎక్కువ ఎక్కువగా చేరిపోతున్నాయి. అలా చాలా చోట్ల కాలుష్యం తీవ్రత పెరిగిపోతుంది. దేశవ్యాప్తంగా అనేక నదులు ఇలా కాలుష్య కోరల్లో చిక్కుకొని జీవకళ కోల్పోతున్నాయి. దానివల్ల అనేక నష్టాలు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలో పట్టణాలు, నగరాల్లో ఉత్పన్నమయ్యే కాలుష్య కారకాలను నీటిలో చేరకుండా నిరోధించినప్పుడే నదీ జలాల్ని స్వచ్ఛంగా కాపాడుకోవడం సాధ్యమవుతుంది. ఇది అందరి బాధ్యతగా గుర్తించాలి. Thank you.